అది ఒక అందమైన అడవి. అక్కడ జంతువులన్నీ ఎంతో కలిసిమెలిసి నివసిస్తూ ఉండేవి. ఉన్నట్టుండి అడవిలో వర్షం మొదలవుతుంది. చెట్టు మీద కూర్చున్న నెమలి, ఆహా, ఈ వర్షం ఎంత బాగుందో, నేను వెంటనే నాట్యం చేయాలి అని చెట్టు మీద నుంచి కిందికి దిగి నాట్యం చేయడం ప్రారంభిస్తుంది. అది గమనించిన కుందేలు ఇలా అనుకుంటుంది
అరే, నెమలి ఎంత బాగా నాట్యం చేస్తుంది! ఈ విషయాన్ని నేను నా స్నేహితులందరికీ చెప్పాలి
అంటూ వెంటనే తన స్నేహితుల వైపు పరుగు తీస్తుంది.
మిత్రులారా, మిత్రులారా, ఇక్కడ నెమలి నాట్యం చేస్తోంది, అందరూ త్వరగా ఇక్కడికి రండి
అని కుందేలు అరవడంతో అన్ని జంతువులు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి. అందరూ వచ్చాక కుందేలుకి ఒక సందేహం వస్తుంది. అవును, అందరూ వచ్చారు, మరి కోతిబావ ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకుంటూ,
ఓ కోతి బావా, ఓ కోతి బావా, నువ్వేంటి ఇంకా నిద్రపోయి ఉన్నావా? అక్కడ మన స్నేహితులందరూ నెమలి చేసే నాట్యాన్ని చూస్తున్నారు, నువ్వు కూడా లేచి త్వరగా రా. నెమలి నాట్యం చేస్తుందా? అది నెమలి కాబట్టి నాట్యం చేస్తుంది, అందులో పెద్ద గొప్పేముంది? అనవసరంగా నా నిద్ర అంతా చెడగొట్టావు, వెళ్ళు వెళ్ళు
అని కోతిబావ చెప్పగానే కుందేలుకి చాలా కోపం వస్తుంది. కోతిబావతో ఇలా అంటుంది
ఆ అందులో ఏముంది గొప్ప అంటావా? నెమలి నాట్యం చేస్తుంది, సింహము ఈ అడవికి రాజైంది, పులి ఏనుగు ఎప్పుడూ మనల్ని రక్షిస్తూ ఉంటాయి, గుర్రం మనకి వాహనంగా మారింది. నేను ఈ అడవిలో జరిగే విశేషాలన్నింటినీ అందరికీ అందిస్తూ ఉంటాను. చీమ ఉడత మనందరికీ ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటాయి. కానీ నీ వల్ల ఏంటి లాభము? ఆ చెట్టు ఈ చెట్టు తిరగడం తప్ప
అని చెప్పి కుందేలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
చీచి, అందరికీ అడవిలో నా మీద ఇలాంటి అభిప్రాయం ఉందో? లేదు, నేను ఎలాగైనా మారి తీరాల్సిందే. అందరికీ ఉపయోగపడే పని ఏదైనా చేస్తాను
అని నిర్ణయించుకున్న కోతి అడవి వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. పక్కనే ఉన్న గ్రామంలోకి ప్రవేశిస్తుంది. గ్రామంలో ఆ వీధి ఈ వీధి తిరుగుతూ ఉండగా ఒక ఆశ్రమంలో ఒక వైద్యుడు అందరికీ వైద్యం చేయడం చూస్తుంది. ఎంతో మందికి వైద్యం చేస్తూ సహాయపడుతున్న ఆ గురుగారిని చూసి కోతి ఎలాగైనా ఆయన దగ్గర శిక్షణ పొందాలని నిర్ణయించుకుంటుంది.
గురువుగారు, గురువుగారు, ఎలాగైనా మీరే నాకు సహాయం చేయాలి. మా అడవిలో అందరూ నన్ను దేనికి పనికిరావు దేనికి పనికిరావు అంటున్నారు. మీరు ఇంతమందికి వైద్యం చేస్తారు కదా, అది నాకు కూడా నేర్పించరా కొంచెం? మీ పుణ్యమా అని నేను కూడా అందరికీ అడవిలో సహాయపడతాను. దయచేసి కాదనకండి గురువు గారు.
సరే, నేర్పుతా.
త్వరలో తిరిగి అడవికి ప్రయాణమైన కోతితో గురువుగారు ఇలా అంటారు.
జాగ్రత్తగా వెళ్ళు. ఖచ్చితంగా నువ్వు మంచి పేరు తెచ్చుకుంటావు. అందరికీ సహాయపడు.
అలా గురువుగారి దగ్గర సెలవు తీసుకున్న కోతి తిరిగి అడవిలోకి ప్రవేశిస్తుంది.
అరే అదిగోండి, మన కోతిబావ వస్తున్నాడు. ఇన్ని రోజులు ఎక్కడికెళ్ళాడా ఏమో. నువ్వు ఇన్ని రోజులు మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికెళ్ళావు? మిత్రులారా, నన్ను క్షమించండి, ఎవరికీ చెప్పకుండా వెళ్ళినందుకు. అందరికీ ఉపయోగపడే పని ఏదైనా చేద్దామని గురువుగారి దగ్గర వైద్యం నేర్చుకొని వచ్చాను. ఇక నుండి ఎవరికైనా ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే నా వద్దకు రండి, నేను దాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తాను.
ఒకరోజు గుర్రము కోతి నివసిస్తున్న చెట్టు వద్దకు వచ్చి ఇలా అంటుంది. నాకు రాత్రి నుండి కడుపులో నొప్పిగా ఉంది, కాస్త ఏదైనా చెయ్యవా? గుర్రం మాటలు విన్న కోతి వెంటనే వైద్యం కోసం అవసరమైన మూలికలన్నీ తెచ్చి మందు తయారు చేసి గుర్రానికి తినిపిస్తుంది. కోతి చేసిన వైద్యంతో గుర్రానికి కడుపు నొప్పి పూర్తిగా నయమైపోతుంది. వెంటనే తన స్నేహితుల వద్దకు వెళ్ళి జరిగిందంతా చెబుతుంది. గుర్రం మాటలు విన్న జంతువులు కోతి తమ కోసం చేస్తున్న సహాయం చూసి కోతిని అభినందించాలి అనుకుంటాయి. వెంటనే కోతి వద్దకు వెళ్లి పూల వర్షం కురిపిస్తాయి.
చూసారా స్నేహితులారా, పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదు.